ఏడో రోజు కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. సుమారు లక్షన్నర మంది పుణ్యస్నానాలు ఆచరించి కాళేశ్వరం ముక్తేశ్వరుని దర్శించుకున్నట్లు అధికారులు తెలిపారు. రామగుండం సిపితో పాటు భూపాలపల్లి కలెక్టర్ రాహుల్ శర్మ పుణ్యస్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కొంతమంది భక్తులు పుణ్యస్నానాలు చేసి పితృదేవతలకు పిండ ప్రదానం చేశారు. భక్తుల రద్దీ పెరగడంతో భూపాలపల్లి ఎస్పీ, జిల్లా కలెక్టర్ పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం బస్టాండ్ ప్రాంగణం నుంచి ఘాటు వరకు షటిల్ బస్సులను ఉచితంగా ప్రభుత్వం నడుపుతున్నప్పటికీ పార్కింగ్ స్థలం నుంచి పుష్కర ఘాట్ సుమారు ఐదు వందల మీటర్ల దూరం ఉండడంతో భక్తులు ఎడ్లబండ్లను, ఆటోలను ఆశ్రయిస్తున్నారు. ఎడ్లబండ్లలో ప్రయాణం చేస్తూ అలనాటి మధుర జ్ఞాపకాలను నెమరవేసుకుంటున్నారు. ఏకశిలతో కొలువుదీరిన పదిహేడు అడుగుల సరస్వతి విగ్రహం వద్ద ఫోటోలు దిగేందుకు భక్తులు పోటీ పడ్డారు. ముక్తేశ్వరుడిని దర్శించుకోవడం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.